Hi friends, welcome to ISHA's world. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి నా వీడియోలో ఏపీ పెన్షనర్లకు బిగ్ న్యూస్. రెడీగా ఉండండి. పెన్షన్ పొందడానికి ఈ పత్రం తప్పనిసరిగా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఏపీ పెన్షన్ పంపిణీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ముఖ్యమైన నవీకరణను విడుదల చేసింది. నిజానికి ఈ అప్డేట్ కోసం ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆ టైం రానే వచ్చేసింది. పింఛను పంపిణీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుండటం ఒక గొప్ప అంశం. ఇందులో మూడు ప్రధాన అంశాలు ఉన్నాయి. ఒకటి, ఈసారి కొత్తగా ఏర్పడిన సంకీర్ణ ప్రభుత్వం ద్వారా పింఛను విడుదల చేస్తున్నారు. రెండు, ఈసారి పింఛను 7,000 రూపాయలు. మూడు, ఈసారి పింఛను ఎవరిస్తారనేది కూడా ముఖ్యమైన అంశం. వాలంటీర్లు లేదా అధికారులు ఇచ్చారా, లేక వేరే ఎవరి చేతైనా ఇప్పిస్తారా అనేది అయితే తాజాగా ఒక అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. దీని గురించి తెలుసుకోబోయే ముందు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. ఏపీలో ఎలాంటి సమస్యలు లేకుండా పింఛన్ పంపిణీకి చర్యలు తీసుకోవాలని ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ శాఖల మంత్రి కొండవల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. అదేమిటంటే ఈసారి కూడా అధికారుల ద్వారానే పింఛన్ వస్తోంది. అంటే వాలంటీర్లు ఇవ్వరు. అంటే బ్యాంకు ఖాతాల్లో డిపాజిట్ చేసుకునే వెసులుబాటు ఉంది. లేదంటే హోమ్ డెలివరీ సిస్టమ్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నికల ప్రచారంలో సీఎం చంద్రబాబు స్వయంగా ఇంటింటికి వచ్చి పింఛన్ ఇచ్చేలా ఏర్పాటు చేస్తున్నారు. అందువల్ల పింఛన్దారులు తమకు కావాల్సిన ఇవ్వబడినట్లు భావించవచ్చు. అయితే వాలంటీర్ల సేవలను దీనికోసం వినియోగించుకుంటారా లేదా అనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. ఈసారి 7,000 రూపాయల పింఛన్ ఇస్తారా లేదా అన్న ప్రశ్నకు కూడా ప్రభుత్వం సమాధానం చెప్పింది. పెంచిన పింఛను 4,000 ఏప్రిల్, మే, జూన్ బకాయిలు నెలకు 1,000 రూపాయలు అంటే 3,000 రూపాయలు అనమాట. 3 నెలలు మనకి పెండింగ్ పెట్టారు కదా, అందుకని 3,000 అంటే జూలై వచ్చేసి 7,000 రూపాయలు చెల్లించేందుకు అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం సిద్ధం చేసింది. కాబట్టి జూలై 1న లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో 7,000 జమ అవుతాయని ఆశించవచ్చు. లేదా మీ ఇంటికి వచ్చి డబ్బులు ఇవ్వవచ్చు. మీరు ఎలా సంపాదించినా జీతం పొందడం ముఖ్యం. వాటి కోసం లబ్ధిదారులు ఎదురుచూస్తున్నారు. అలాగే ప్రభుత్వం మరో మాట కూడా చెప్పింది. పింఛన్తో పాటు కొత్త పాస్ పుస్తకాలు ఇస్తామన్నారు. కాబట్టి పింఛన్దారులు కూడా ఈసారి పాస్ పుస్తకం తీసుకోవాలి, మర్చిపోవద్దు. ఎందుకంటే ఇక్కడ నుంచి ప్రతి నెల పింఛన్ ఇస్తాం అని పాస్బుక్లో రాసుకుంటారు. ఆధారాలు ఇచ్చారు. ఆ పుస్తకం తీసుకోకపోతే పింఛన్ రావడం కష్టమవుతుంది. కాబట్టి ఏదైనా సందర్భంలో పింఛన్తో పాటు పాస్ పుస్తకం కూడా తీసుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇన్ కేస్ మన ఇంటికి వస్తే మాత్రం ఖచ్చితంగా మనం పాస్బుక్ వాళ్ళు ఇస్తే దాంట్లో రాసుకుంటారనమాట. లేదు అంటే మనకి కొంతమందికి బ్యాంక్ ఖాతాలో కూడా పడవచ్చు అని చెప్తున్నారు. అలానే 7,000 అనేది ఖచ్చితంగా మనకి జూలై నెలలో పెన్షన్ అయితే పడుతుందని క్లియర్గా చెప్పేశారు. అది అధికారుల ద్వారా ఇప్పిస్తారని అయితే చెప్పారనమాట. సో ఇంకా మనమైతే ఎవరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరందరూ అర్హులు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా రేపు జూన్ 1న మనకి ఇస్తారని అయితే చెప్తున్నారు. సో మీరందరూ కూడా ఈ వీడియో యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. మీ అందరికీ యూజ్ అయినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇవాళకి ఇదే ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోలో మరొక కొత్త అప్డేట్ తోటి మీ ముందుంటాను. Thank you for watching.